కామెడీ చిత్రాల కేరాఫ్గా కెరీర్లో దూసుకుపోతున్న అల్లరి నరేష్ అప్పుడప్పుడు ప్రయోగాలతో ఆకట్టుకుంటున్నాడు. తాజాగా తనకు బెట్టింగ్ బంగారాజు లాంటి విజయాన్ని అందించిన ఈ సత్యబాబు దర్శకత్వంలో మరో విలక్షణ ప్రాజెక్టుకు తెరతీశాడు. అడ్డాల చంటి నిర్మిస్తున్న ఈ సినిమా సోషియో ఫ్యాంటసీ కథతో రూపొందుతోంది.
లుక్ ఏ పవన్ కళ్యాణ్ అనుకుంటున్నావేట్రా?
నేను తొడగొడతా, పిర్రగిల్లుతా అని పంచ్ డైలాగులు చెప్పను. నా పంచ్ పవర్ చూస్తున్నాడు ఎవడైనా సరే మినిమం పది మందికి చెప్పి కానీ చావడు.
అంత పవర్ ఉందా?
పొగరుంది.
నా దగ్గర కత్తుంది.
అబ్బతూచ్, కత్తులు గొడ్లు ఫైట్లు వాడకూడదమ్మా.
అసలు నువ్వెవరు, నీకేం కావాలా?
న్యాయం కావాలి.
డివిడియా విసిడియా?
అవి నీ దగ్గర ఉంచుకో.
యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున కళ్యాణ్ జ్యువెలర్స్ లో నగలు కొనండి నగలు కొనండి అన్నాడు. కొన్నా.
మంచిదేగా.
ఏంటి మంచిది? ఆహా ఏంటి మంచిది? ఒకసారి ఇక్కడ చూడు, విక్టరీ వెంకటేష్ మణిపురంలో నగలు తాకట్టు పెట్టండి నగలు తాకట్టు పెట్టండి అన్నాడు. తాకట్టు పెట్టా. నాగార్జున మాట విని వెంకటేష్ మాట వినకపోతే బాగోదు కదా. ఒకరు కొనమని ఒకరు తాకట్టు పెట్టమని నన్ను కన్ఫ్యూజ్ చేస్తారు. దాంతో నా బుర్ర హిట్టెక్కిపోతాయి.
అయితే మహేష్ బాబు చెప్పించే.
ఇప్పటి వరకు అన్ని కామెడీ సినిమాలు తీసి బోర్ కొట్టిందేమో, అల్లరి నరేష్ పంథా మార్చాడు. త్వరలో ఓ సోషియో ఫ్యాంటసీ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. గతంలో అల్లరి నరేష్ తో బెట్టింగ్ బంగారాజు లాంటి కామెడీ ఎంటర్టైన్ తెరకెక్కించిన ఈ సత్యబాబు తాజా ప్రాజెక్టుకు దర్శకుడు.
ఒక చిన్న విషయం.
ఏంటి బాబాయ్?
ముందు ఆ బాబాయిని పిలవడం మానే అన్నాను. వీలైతే తమ్ముడు కూడా ఓకే. నీ దగ్గర ఎక్స్ట్రా మనీ అని ఉంటే నాకు ఇచ్చే. సిటీ కదా, నీ దగ్గర నీ డబ్బులు ఉండడం సేఫ్ కాదు.
భలే వచ్చేసా బాబాయ్. అన్నయ్య సరే తమ్ముడు ఇదిగో.
ఏంటిది?
నా దగ్గర ఎక్స్ట్రా మనీ. ఈ డబ్బులు తీసుకెళ్ళి మైసూర్ శాండల్ సోపు, పౌడర్, దువ్వని నా కోసం సెపరేట్ గా అద్దాం, అలాగే రెండు కట్టాలు కూడా తీసుకొచ్చాయి.
ఇదిగో మిగిలిన డబ్బులతో స్విఫ్ట్ కార్ ఏమన్నా
అది తీసుకొచ్చేసి చిల్లర ఏదైనా ఉంటే నువ్వేం చేసుకో.
అమ్మని అమ్మ.
ఇటుకి ఇల్లు ఎదిరింది, లోపల ఫిగర్ అదరాలి.
బాబు తమరేం చదివారు?
ఏడు నిమిషాలు చదివా, టెన్త్.
అంటే నా ఉద్దేశం మీరు ఇవన్నీ కాక వేరే ఏమైనా చేస్తుంటారా?
రెండు పూటలు భోజనం అండి, వీలైతే మూడో పూట కూడా. రోజుకి నాలుగు సార్లు ఊరంతా తిరుగుడు, అది తప్పనిసరి. పనికొచ్చే విషయాల మీద నాకు పెద్ద నమ్మకం లేదు. ఇక పొలం గెలవంటారా, అది మా నాన్న చూసుకుంటాడు. ఇంకేమైనా కావాలా?
ఫ్రెండ్లీ మూవీస్ పతాకంపై గతంలో పలు విజయవంతమైన చిత్రాలు నిర్మించిన చంటి అడ్డాల ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. మరో ఆసక్తికర అంశమేమిటంటే నరేష్ కెరీర్లోనే ఇది భారీ బడ్జెట్ సినిమాగా నిలవబోతోందట. శ్రీరామరాజ్యం సినిమాకు కళా దర్శకునిగా పనిచేసిన కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ సినిమా కోసం ఎనిమిది భారీ సెట్ల నిర్మాణం జరుగుతోందట.
ప్రపంచంలోని కోటీశ్వరులో ఒక్కడిగా నిలవాలనే ఆశయం నాది. రండి బాబు రండి.
అసలు మీరు పొజిషన్ రావడానికి రీజన్ ఏంటో చెప్పండి నాకు.
రాత్రి మా నాన్నగారు ప్యాకాడారు, దాంట్లో మొత్తం ఆస్తి అంతా పోయింది.
పేకాట్లో జోకర్ వాడికి పడింది, పిడి నాకు పడింది,
ఒక్క నాకు పడింది. నీ ఆస్తి అంతా పోయింది కదా.
రాత్రి మళ్ళీ పేకాడాను, ఈసారి జోకర్ నాకు పడింది.
కోడి పెట్ట వచ్చనండి.
సార్ పిల్లని చూసారా?
సిగ్గేస్తుంది.
చూస్తే నిజంగానే సిగ్గేస్తుంది. చూడండి.
అయ్యో, అబ్బాయి ఎలా పడిపోయాడేంటి?
పడిపోరా మరి, మా ఎస్ఐ గారి గ్రానైట్ గుండె కాబట్టి తట్టుకున్నాడు, మరొకడైతే గుండె పగిలి డామని.
ఇంకా కథానాయకును నిర్ణయించలేదని, త్వరలోనే మరిన్ని వివరాలు వెల్లడిస్తామని యూనిట్ తెలిపింది. సాంకేతికంగా ఈ సినిమా అద్భుతంగా ఉండబోతోందని, గ్రాఫిక్స్ ఈ సినిమాకు హైలైట్ అని దర్శకుడు చెబుతున్నాడు. మార్చి పదిహేడు నుంచి ఈ సినిమా షూటింగ్ ప్రారంభించనున్నారు.
ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మాయిలు మణిరత్నం సినిమాలో హీరోలను చూసి ముచ్చట పడతారు, కానీ పూరి జగన్నాథ్ సినిమాలో హీరోల్ని ఇష్టపడతారు, కలిసి తిరగాలనుకుంటారు. ప్రేమ అనేది పిక్చర్ ట్యూబ్ లాంటిది. పిక్చర్ కనిపిస్తుంది కానీ ట్యూబ్ కనిపించదు.
ఈ ఫ్యామిలీ ప్యాక్ సిక్స్ ప్యాక్ అయిపోవాలి. రాకీ సినిమాలో ఎన్టీఆర్ కు అన్నయ్యలా ఉండే నేను కంత్రి సినిమాలో ఎన్టీఆర్ కి తమ్ముళ్లా తయారవ్వాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే కింగ్ ఫిషర్ క్యాలెండర్ లో మోడల్లా తయారవ్వాలి.
అయితే మీరు లింగ మార్పిడి ఆపరేషన్ చేయించుకోవాలి.
బెస్ట్. ఇదిగో రివాల్వర్, జాగ్రత్తగా లాక్ చేసి పెట్టుకో, లేకపోతే ప్యాంట్లో పేలగలదు.
నిజమేనండి, ఒకసారి పాపం ఎస్పీ గారికి కూడా అలాగే పేలి తూట్లు తూట్లు అయిపోయింది.
ఏంటి?
కుడిపక్క తొడ.
డిపార్ట్మెంట్ లో లీకేజీలతో నువ్వు డ్యూటీ ఎక్కు. తింటావు తట్టెడు, ఎప్పుడే మాట్లాడాలో తెలియదు. ఎస్పీ అంటే గౌరవం లేకపోతే ఎలాగా? రాజుబాబు నువ్వేం చేస్తావు? నువ్వేటయా డ్యూటీ ఎక్కమంటే కుర్చీ ఎక్కావేంటి?
మీరే కదా సార్ డ్యూటీ ఎక్కమన్నారు.
డ్యూటీ ఎక్కువ అంటే బయటికి వెళ్ళి నేరస్తులు పట్టుకోమని, నేపాల్ రాజులో ఒక కుర్చీ ఎక్కి పళ్ళు కుట్టుకోమని కాదు.
Sorry sir.
నిన్న సాయంత్రం నేను గుడికెళ్తే నేను పక్కన ఉండగానే ఎవడో దొంగ నా బేటాగాడు మా ఆవిడ బిడ్డ గొలుసు ఏదైతే ఉందో దాన్ని కొట్టేశాడు.
సార్, రెండావిడదా మూడావిడదా సార్?
చెప్తారు.
చెప్పకపోతే ఎలా తెలుస్తుంది సార్ మాకు?
కేసు పెట్టారా సార్?
లేదు.
ఆ ఏ రోల్డ్ గోల్డ్ అయి ఉంటది.
కరెక్ట్. నువ్వు వెంటనే వాడెవడో పట్టుకుని మంచి లావుపాటి గోల్డ్ చైన్ రికవరీ చేయి.
వాడు ఎక్కడ ఉంటారు సార్?
మా ఇంట్లోనే.